ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన అత్యంత కృపను బట్టి గడిచిన ఏడు మాసములు కాపాడి ఎనిమిదవ నెలను ప్రభు మనకు అనుగ్రహించి మనలను బలపరిచి నడిపిస్తున్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన సన్నిధితో ఈ దినచర్యను ఆరంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములను తెరచి రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదు ఆరు వచనములను చదువుకుందాం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని యొక్క వాక్కు ప్రభు మనకు అనుగ్రహించాడు. అవును, ఈ ఉదయకాలం మనము మరి ఏ విధములో, ఏ విధానములో శరీరానుసారులుగా ఆత్మానుసారులుగా ఎవరిలాగా మనము పిలువబడుతూ ఉన్నాం, ఎవరి వలె మనము ఆలోచిస్తున్నాం, నడుస్తున్నాం, తద్వారా వారికి లభించే అనుభవాలను కూడా చదువుకున్నాం. శరీరానుసారులైతే వారికి మరణము కలుగుతుంది, ఆత్మానుసారులైతే వారికి జీవమును సమాధానమును లభిస్తాయని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము మరి శరీరానుసారమైన మనస్సు, అవును, శరీర విషయముల మీద మరి ఉంటూ ఉంటుంది. ఆత్మానుసారులయు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు, శరీరానుసారమైన మనస్సు మరణం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు బిడ్డలంగా మనము ఆత్మానుసారులం కదండి. ఆయన మనలను ఎన్నుకున్నాడు, ఆయన మనలను రక్షించుకున్నాడు. ఆయన విలువైన ప్రశస్తమైన రక్తము ద్వారా నిన్ను నన్ను ఆత్మానుసారులుగా తీర్చిదిద్దాడు, పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు. కాబట్టి శరీరానుసారమైన మనస్సు మరి ఈ లోకములో జీవిస్తూ ఉండగా దుష్టుడు మనకి కలుగు చేసినప్పటికీ దేవుని వాక్యపు వెలుగులో దానిని దేవుని వాక్యము సహాయము, పరిశుద్ధాత్మ సహాయము ద్వారా శరీరానుసారమైన మనస్సును, అవును, ఈ లోక మనుషులతో మరి మనము నడుస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు నోటి మాట ద్వారా, ఆలోచన ద్వారా, ప్రవర్తన ద్వారా కొన్ని కొన్నిసార్లు శరీరానుసారులుగా మనము ప్రవర్తించినప్పుడు మరి ఆత్మానుసారమైన మనస్సు శరీర క్రియలను అణిచివేస్తూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆత్మానుసారులైన వారు జీవమును సమాధానమును కలిగి ఉంటారని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ ఉదయకాలము లేచి మరి లోకస్తులు చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆయన అంటూ ఉంటాడు కదా, లోకస్తులు అన్యజనులు వీటిని గురించి చింతిస్తారు, మరి ఏమిటవి అని ఆలోచన చేస్తే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఐహిక విచారాలు వారి హృదయం మందంగా ఉంటూ ఉంటుంది, కలవరంతో ఉంటూ ఉంటుంది, నిరాశతో ఉంటూ ఉంటుంది, భయముతో ఉంటూ ఉంటుంది. కానీ ఆత్మానుసారులు ఎన్నడూ కూడా కలవరాన్ని, భయాన్ని, నిరాశను, మరి ఏ విధంగా కూడా కృంగుదలను వారి జీవితాల్లో రానివ్వరు. ఎందుకంటే వారు జీవమును సమాధానమును కలిగి ఉంటారు కనుక. శరీరానుసారులైతే శరీరానుసారమైన వాటి మీద మనస్సు పెడతారు, వారు మరణిస్తారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అడవి పువ్వులు చూడు, అవి మరి ఎన్నో ఎంతో అందముగా ప్రభు వాటిని అలంకరించాడు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినా మీ పరలోకపు తండ్రి పోషించుటలేదా? వాటికంటే మీరు నాకు శ్రేష్ఠులు, వాటికంటే మీరు నాకు విలువైన వారు. మీ గురించి నాకు తెలియదా? మీరు అంతకంటే కూడా నాకు విలువైన వారు. మీకు సమస్తాన్ని నేను అనుగ్రహిస్తాను. కానీ మీరు చేయవలసినది ఒకటి ఉన్నది, మీరు ఆత్మానుసారులుగా నడుచుకోవాలి. ఆత్మానుసారుల వలె మీరు జీవించాలి. ఆత్మానుసారుల వలె మీరు మీ మనస్సు, మీ ఆలోచన ఉండాలి. అవును ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆత్మానుసారులు కీడు చేసిన వారికి మేలు చేస్తారు, శత్రువులను ప్రేమిస్తారు, అన్ని విషయాల్లో తగ్గించుకుంటారు, పరిశుద్ధతను కాపాడుకుంటూ ఈ యొక్క లోకములో అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి ప్రత్యేకతను వారు కాపాడుకుంటూ ఉంటారు. అన్ని విషయాల్లో కూడా వారు మమేకమవ్వరు. వారి ప్రత్యేకముగా వారు ఆత్మానుసారులుగా ప్రభువుని ఘనపరిచేవారుగా ఉంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి శరీర సంబంధమైన మనస్సు శరీరానుసారముగా ఉండే ఆ యొక్క అనుభవము మరణములోనికి వారిని నడిపిస్తూ ఉందని దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు ప్రభు కూడా మరియతో అంటూ ఉన్నాడు, మరియ ఉత్తమమైనది ఏర్పరచుకున్నది, ఆమె యొద్ద నుంచి అది తొలగించబడదు, తీసివేయబడదు. ఉత్తమమైనది ఆత్మానుసారులు ఏర్పరచుకోవాలి. ఆయన అంటున్నాడు, అవసరమైనది ఒక్కటే అంటూ ఉన్నాడు. మార్తతో అంటున్నాడు, మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకొని తొందర కలిగి విచారంతో ఉన్నావు. నీవు తొందరపడుతూ నీ సహోదరిని కూడా తొందర పెడుతూ ఉన్నావు, కలవరంతో ఉన్నావు అని మార్తతో అంటూ ఉన్నాడు. అవసరమైనది ఒక్కటే మార్త. అవును, ఈ ఉదయకాలం ఆయన నీతో కూడా అంటూ ఉన్నాడు, ఆత్మానుసారమైన మనస్సు నీకు జీవమును సమాధానమును అనుగ్రహించబడతావి. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క హృదయ అంతరంగము మరి ఈ ఉదయమున లేచి నేను ఏం తినాలి, ఏమి వండుకోవాలి, ఏమి ధరించుకోవాలి, ఏ పరిస్థితిని బట్టి కలవరపడవలసిన అవసరం లేదు. నిబ్బరం కలిగి ధైర్యం కలిగి ప్రభు ఇచ్చిన వాగ్దానమును స్వతంత్రించుకో. ఆయన నీకు జీవమును సమాధానమును అనుగ్రహించే దేవుడు. మరణము నీకు ఉండదు అంటూ ఉన్నాడు. ఆయన నీకు నిత్య జీవమును ఇచ్చివేశాడు. నీ ఆధ్యాత్మిక జీవము, నీ ఆత్మానుసారమైన జీవముతో నీ శరీర కార్యములను నీవు అణిచివేసి ప్రభువుని మహిమపరచు, ప్రభువుని ఘనపరచు, ప్రభువుని కొనియాడు. సంతోషముతో ఈ దినచర్యను ఆరంభించు. ఆయన మరి సమృద్ధికరమైన దీవెనతో నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఆత్మానుసారమైన మనస్సు కాకుండా నాయన శరీరానుసారమైన మనస్సు కలిగి నీ ప్రియ బిడ్డలు ఒకవేళ అవునయ్యా దుష్టుడు ఎన్నో విధాలుగా ఈ లోకములో నీ బిడ్డలను ప్రభువ కలవరమునకు, అవునయ్యా అవిశ్వాసమునకు, అపనమ్మికకు గురి చేస్తూ ఉన్నాడేమో, నీ బిడ్డలను ధైర్యపరచండి, విడిపించండి. వారు వారిని కలవర పెడుతున్న వారి అనారోగ్య పరిస్థితులు, వారిని కలవర పెడుతున్న ఆర్థిక పరిస్థితులు, వారిని కలవర పెడుతున్న నాయన మానసిక ఒత్తిడి, అవును ప్రభువ ఏ విషయంలో కూడా నీ బిడ్డలు కలవరమునకు, భయమునకు, ఆందోళనకు, చింతకు, ఏమి తిందమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందమా తండ్రి నాయన వారి హృదయములు శరీరానుసారముగా ఉండకుండా తండ్రి నాయన నీ ఆత్మానుసారమైన బిడ్డలు శరీర క్రియలను అణిచివేసి ఆత్మలో వర్ధిల్లుతారు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లినట్లు నీవన్ని విషయాల్లో వర్ధిల్లుతావు అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా జీవమును సమాధానమును నీ బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించమని, శాంతి సమాధానము నెమ్మదితో ఆనందముతో వారి జీవిత దినములు ముందుకు కొనసాగించబడాలి. ఆత్మానుసారులుగా ఈ లోకములో ప్రత్యేకించబడిన వారుగా, ఈ లోకములో నీ వెలుగుగా, నీ యొక్క నాయన పరిశుద్ధులుగా, నీ ప్రతిరూపాలుగా నీ బిడలను ఆశీర్వదించి దీవించి కృపచూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.